రేపు నాడు మంచి చదువు చదువుకుని ఏదో ఒకటి ఏదైనా అనుకో, ఒక రోజు పోలీసు కావచ్చు, టీచర్ కావచ్చు, లేకపోతే ఇక ఇప్పుడు మనకు ఎన్నో జాబ్లు ఉన్నాయి, గవర్నమెంట్ జాబ్ లేదు ఒక ప్రైవేట్ రంగంలో కూడా మంచి ఏదైనా అనుకో, అరే మా విద్యార్థి మా స్టూడెంట్ ఈ రోజు ఎదిగిండు, ఈ స్థాయికి వచ్చిండు సార్, ఇప్పుడు ఈ స్థాయి ఈ వయసులో ఉన్నాడు సార్, దాదాపు ఇరవై నుండి ముప్పై ఏళ్ళు చెప్తుంటాడు నాకు తెలిసి.
ఏ దాని తీయకు, తిక్కప్పు దాన్ని తీయకు. అయిపోయినాక దాన్ని ఒక
సార్ వాళ్ళ స్టూడెంట్ ఈ రోజు ఎక్కడెక్కడనో ఉద్యోగాలు చేయొచ్చు, లేదా ప్రైవేట్ రంగంలో అట్లా స్థిరపడి ఉండొచ్చు.
ఇది అయిపోయినాక ఈ చుక్కలు పోయినాక ఇది నొక్కాలా?
కాదు, ఇవ ఆయన నొత్త అయిపోయింది అనుకో, కూర్చున్నాం అనుకో, మడి నొక్కాలి.
ఆ రోజు అంటే ఆ స్టూడెంట్స్ సార్ని తలుచుకుంటారు, సార్ కూడా వాళ్ళని తలుచుకుంటారు, అరే మా స్టూడెంట్ ఈ రోజు ఈ విధంగా ఎదిగిందని.
ఇంక
కాబట్టి సార్ వాళ్ళకు కూడా మంచి చదువు చెప్పాలి, విద్యార్థులను మంచి తీర్చిదిద్దాలి, రేపు వాళ్ళు మంచి ప్రయోజకులు కావాలని ఆలోచన ఉంటుంది.
దెంగోదురా.
కాబట్టి దానికి మన చొరవ కూడా ఖచ్చితంగా అవసరము.
అబే ఎవర్రా సాయి?
ఏంది ఇదే నేను చెప్తున్నాక, పిల్లలు నీట్నెస్ ఉంచడం కానీ, స్నానం చేపించడం కానీ, క్రమశిక్షణ ఉంచడం కానీ, ఇంటికాడ సాయంత్రం నాలుగు గంటల తర్వాత మన ఇంటికాడకి వచ్చినా కూడా సరే అర్ధ గంట సేపు గంట సేపు వాళ్ళు వాళ్ళు ఆడుకున్న
సాయి
ఓ
తర్వాత మన పనులు నుండి ఇంటికాడ దాదాపు ఎన్ని ఏడింటికి ఎనిమిది గంటలు మనం ఇంటికాడికి వస్తాం.
కూసోకురా, సోకులు పడుతున్నావు.
అప్పుడు మళ్ళీ ఒక గంట అర్ధ గంట టైం ఒక గంట చదివియడం రాయడం. ఉదయం కరెక్ట్గా మీరు దాదాపు ఐదు గంటలకు లేస్తారనుకో, ఐదు గంటలకు వాళ్ళని కూడా లేపి ఒక అర్ధ గంట సేపు గంట సేపు చదివిస్తారనుకో, ఉదయం చదివింది ఎప్పటికీ మర్చిపోరు.
అరే దెంగ దెంగకూడదురా.
నేను నిజంగా చెప్తున్నా, నేను ఐదో తరగతి చదివిన ఆరో తరగతి పనిచేసిన, నేను వాట్సాప్లో అక్కడిక్కడ మ్యాటర్లు పెట్టి రాస్తుంటే ఇట్లా స్పీచ్లు ఆగంగా ఇస్తుంటా.
అరే అక్కే అక్కే గాడు ఇట్లా పెట్టిన కోతి.
నన్ను చాలామంది ఐఏఎస్ చదివిన వాళ్ళు, అంటే దాదాపు టీచర్స్ అనుకోండి, పోలీసులు అంటే అట్లా బాగా చదివిన వాళ్ళు నన్ను అంటారు అప్పుడప్పుడు ఏమంటారు, నువ్వేం చదువుకున్నావు, నీకు క్వాలిఫికేషన్ ఏందని అంటారు. నేను ఐదో తరగతి చదువుకున్నా, ఆరో తరగతి బంద్ చేసిన అంటే, నువ్వు ఐదో తరగతి చదువుకుంటే నీకు ఇంత నాలెడ్జ్ ఎక్కడ అని అంటారు.
అరే అక్కే గాడు అన్నారా
అంటే నేను ఉదయం లేచి ఖచ్చితంగా గంట సేపు చదువుతుండే నేను చదువుకున్నప్పుడు. మాకు నలుగురు, మేము నలుగురు ఐదు మంది అన్నదమ్ములు, మా నలుగురు అన్నలు చదువుకోలేదు. నన్ను చదివించినప్పుడు ఏం చేసినట్టు, నువ్వు ఒకడన్నా చదువుకోరా బాబు అని చెప్పిండ్రు.
నన్ను
బాగా చదివిస్తున్నాను. ఐదు వరకు చదివిన ఆట పని చేసినా కానీ కొన్ని పరిస్థితులు అనుకో కారణంగా అంటే మనం ఉదయం పూట బాగా చదివింది అనుకో
అదో అక్కే గాడు అక్కే గాడు అక్కే గాడు
అరే అసలు కూసోరా,
పిల్లడు, అది మర్చిపోరు, ఎప్పటికీ కూడా మర్చిపోలేరు.
ఇటరా ఇటు ఇటుకి రా ఇటురా
కాబట్టి మనం మన పిల్లల్ని ఇంట్రెస్ట్గా శ్రద్ధ పెట్టి చదువు నేర్పించిన
అరే కూసోరా,
ఎస్ఏ
ఏమైందంటే
దెంగుతాను.
ఇసుకి ఇడికి వస్తుందా?
ఇక్కడ మన ఫస్ట్ మీరు నేర్పిస్తున్నారు, ఇక్కడ సార్ వాళ్ళు
సిల్లేదు మనకి
ఇదిరా
నేర్పిస్తున్నారు. ఈ రెండు కంబైనింగ్లో ఏమైందంటే వాళ్ళకు మంచి చదువుకు ప్రయోజకులు అయ్యి రేపు నాడు
దెంగ నాకు
ఏ కుసల ఇది రా అయిపోయింది రాస్తే కదా.
భవిష్యత్తులో ఈరోజు మనలాగానే కాకుండా వారు అంటే
యా
ఇప్పుడు కింద అంటే సత్యనారాయణ గారు కనిపించిండు కనిపిస్తాడు.
మంచి స్థాయికి ఎదిగి మనల్ని పోషించే స్థాయికి ఎదుగుతారు. వాళ్ళ మీద వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఆడతారు. మన మీద మన ఒకరి మీద డిపెండ్ డిపెండ్ అంటే ఆధారపడకుండా వాళ్ళే వాళ్ళ కాళ్ళ మీద నిలబడి వాళ్ళే ఒక నలుగురిని పోషించే స్థాయికి ఎదుగుతారు.
చేతి వాళ్ళు పెట్టుకున్నావా?
కాబట్టి ఆ విధంగా ఉండడానికి మనం కృషి చేయాలి.
ఓ నందు,
సేమ్ టైం సార్ ఇప్పుడు నాకు చెప్పినట్టు ఏం చెప్తుంది సార్ అంటే, ఇప్పుడు దాదాపు మేము సరే ముగ్గురు ఉపాధ్యాయులు ఉన్నాము, వచ్చే సంవత్సరం
అరే కొంచెం చేతి చేతి తీసి ఏం తీర కప్పుకో కొంచెం కిందకి
అది అదు అదు
వాలంటీర్గా తీసుకునే అవకాశం ఉంటుంది, ఆ వాలంటీర్ కూడా తీసుకుంటామని చెప్తున్నారు.
అంతే సార్.
ఖచ్చితంగా నేను కూడా సార్కి మాట ఇస్తున్నా. మనం ఏం చేస్తామంటే గుళ్ళు ఉంటాయి, గుడి కంటే మనం ఏం చేస్తామంటే అయ్యా దేవుని తర్వాత ఉన్నాయి, లేకపోతే దేవుని ఊరేగింపు ఉంది, దేవుని పండుగ ఉంది అంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు చందాలు ఇస్తాం.
ఛాతీ అది వద్దురా. అత్తే కొడుకు
గుడి కన్నా బడి గొప్పది. మీరు ఏడైనా చూసుకోండి, గుడి కన్నా గడి గొప్ప బడి గొప్పది.
బడి కన్నా గుడి గొప్పది.
గుడికి పోతే టెంకాయ డబ్బులు వేస్ట్, మనం వెళ్ళే తిరుపతికి పోతే తిరుపతి ఛార్జీ డబ్బులు వేస్ట్, ఆడేసే గుళ్ళు అదేమంటారు హుండీలు వేసే డబ్బులు వేస్ట్. దేవుడు మనకి ఎప్పుడు ఏంది రూపాయి తిరిగి మనకి ఇవ్వడు, మన నుండి జోబులను తీసుకోవడం తప్ప. కానీ బడి మనకు చదివిస్తుంది. బడి మనకు ఏమి ఈ గవర్నమెంట్ బడికి మీరు ఏమి ఇస్తారు చెప్పి ఏమి రూపాయి ఖర్చు పెడతలేరు. ఇంటికాంటి స్నానం చేసి బడులు లేపించి పంపిస్తే సరే అంటే చదివిస్తుంది. రేపు ప్రయోజకులు అయితే వాళ్ళు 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 వాళ్ళ కాళ్ళ వాళ్ళు పడి వాళ్ళు తల్లిదండ్రులతో పాటు పిల్లలతో పాటు ఇంకా సమాజాన్ని కూడా కొంత అంటే బాగుపడటానికి ఉపయోగపడతారు.
సారు యచం సారు
కాబట్టి గుడి కన్నా బడికి ఎంత మేలు చేసినా అంటే మంచిదే.
అరే కొంచెం పైకి అంతే సార్.
కాబట్టి నేను కూడా రేపు విద్యా సంవత్సరంలో, కొత్త విద్యా సంవత్సరంలో మన గ్రామంలో ఉన్న యువకులు అనుకోండి, మేధావులు అనుకోండి, రాజకీయ నాయకులు అనుకోండి, కాస్త కూస్త ఆర్థికంగా డబ్బులు అనుకోండి, ఎవరినైనా దాతలను తీసుకుని
ఎందుకు ఎట్లా కొంచెం దింపుతా
అట్లే
సార్ కూడా మరి ఇప్పుడు ఒక అడుగు ముందుకేసి నా జీతం నుండి కూడా నేను కొంత ఇస్తాను చెప్పి వాలంటీర్లు మన ఊర్లో కూడా చదువుకున్న వాళ్ళు, ఉద్యోగాలు రాక మామూలు ఉన్నారు, దాదాపు ఇంటర్ ఫస్ట్ సెకండ్ ఇయర్ డిగ్రీలు చేసి కూడా చదువు రాని జాబులు రాని వాళ్ళు ఉన్నారు.
అది గణేష్ గణేష్ అరే హరీష్ కుమార్ గాడు
అక్కడ మళ్ళీ
వాళ్ళకి ఎడ్యుకేషన్ ఉంది లేదని కాదు, కానీ రాలేదు.
ఎవర్రా అక్క ఎర్రా అక్కడ మళ్ళీ మళ్ళీ అక్కడ మళ్ళీ
అటువంటి వాళ్ళని ఒకరిని ఇద్దరు తీసుకొచ్చి మనం పెట్టుకున్నాం అనుకో, సార్ వాళ్ళు ముగ్గురు ముగ్గురితో ఇద్దరు అయినా అనుకో, సార్ వాళ్ళతో పాటు వాళ్ళు చెప్తారు, వాళ్ళతో పాటు
అరే కూర్చోండి రా,
నీరా
సార్ నాలుగు గంటలకు వెళ్ళాక ఒక గంట టైం మళ్ళీ వాళ్ళు కూడా మీరు ఒక గంట మన ఊరిలో కాదు బాబు ఇక్కడనే ఉంటారు కాబట్టి మీరు ఒక గంట ఎక్కువ టైం కేటాయించి వాళ్ళని కొంచెం ఒక ప్రయోజకులు చేయండి అని చెప్పి ఇది చేస్తే
తెంగుతారా?
మళ్ళా ఆడు మళ్ళా
స్ట్రెంత్ పెరుగుతుంది. అంటే మనకు కూడా నమ్మకం వస్తుంది.
దెయ్య కూర్చోపో.
ఏంది అరే మన పిల్లలకు రాంపురంలో మన గవర్నమెంట్ స్కూల్నే చదువు బాగా చేస్తున్నారు, ప్రైవేట్ స్కూల్కి ఇరవై వేలు ముప్పై వేలు ఫీజులు కట్టి ఎందుకు మనం జేబులు మనకు ఆర్థికంగా ఇబ్బందులు.
నేనే
సరే కొందరు డబ్బులు ఉన్న వాళ్ళు ఉంటే ఉండొచ్చు, కానీ ఎంతమంది పేదోళ్ళు లేరు రాంపురంలో,
వస్తుంది వస్తుంది వస్తుంది. అంతలా ఉంది.
అరే ఆడు కొట్టాడుతుండ్రా.
ఎంతమంది రూపాయి రూపాయికి ఇబ్బంది పడుతున్నారు లేరు, ఎంతమంది కడుపు అంటే ఒక్క పూట అన్నానికి కూడా ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు మనుషులు లేరా? ఉండరు. కాబట్టి మన పేదోళ్ళం కాబట్టి మనం ఇక్కడనే మంచి చదువును, మంచి క్వాలిఫికేషన్
ఏడో కొట్లాడుతున్నారా?
ఇంకే మళ్ళీ అచ్చేగాడు కొట్టాడిండు,
చదువును ప్రైవేట్ స్కూల్ ఏ చిల్డ్రన్ నేనేం చెప్పలేను దాకా మనం ఇక్కడనే ప్రైవేట్ స్కూళ్ళ కన్నా
అచ్చేగాడు కొట్టాడిండు.
ఓ
మంచి విద్యను తీసుకోవచ్చు.
ఎవడు
ఉదాహరణ మా పిల్లలు, నేను మా పిల్లల్ని స్టార్టింగ్లో ఎల్కేజీ ఆ టైంలో ప్రైవేట్ స్కూల్ పంపించిన, మన ఊరు Venkatarao మీరు అందరికీ తెలుసు, ఆ స్కూల్కి పంపించిన.
నీకు నీ పెద్దవాళ్ళ ముగ్గురు what is నేను ఇండియా
ఇదే స్కూల్లో ఒక జెండా ట్వంటీ సిక్స్ జనవరి ప్రోగ్రామ్ వచ్చింది.
ఇండియా నేను ఇండియా అయితా.
నాకు సార్ అప్పుడు శంకర్ సార్ ఉన్నారు, మైక్ ఇచ్చి నాకు మాట్లాడి అన్న మాట్లాడాను మైక్ ఇచ్చిన మాట్లాడినప్పుడు నాకన్నా ముందు కొంతమంది మాట్లాడు మన ఊరు మాట్లాడుతూ మాట్లాడుతూ అందరూ ఏం చెప్తుందంటే ఈ స్కూల్లో స్ట్రెంత్ పెరగాలంటే ఏం చేయాలి, స్ట్రెంత్
శంకర్ అయిపోయి శంకర్
అరే నేను నాకు జరపకిట్టు
తక్కువ ఉన్నారు, ఇప్పటిదాకా ఉన్నారు, అప్పుడు కూడా స్ట్రెంత్ తక్కువ ఉన్నారు, స్కూల్ మూతపడే అవకాశం ఉంటుంది, పెరగాలంటే ఏం చేయాలి, మన పిల్లలు పంపించాలి.
నీకు కనిపించిందా?
ఎవరి పిల్లలు మన పిల్లలు, నాకన్నా ముందు మాట్లాడిన పిల్లలు అందరూ ఐదో తరగతి పైన అయిపోయింది ఆల్రెడీ.
ఉన్నా
వాళ్ళు పాపం వాళ్ళు చదివి చదివేందుకు కూడా వాళ్ళకి అవకాశం లేదు. కానీ వాళ్ళు ఏమన్నారు, ఇల్లు తిరిగి మనం ప్రచారం చేసి మన స్కూల్ స్ట్రెంత్ పెరిగేటట్టు చేద్దామన్నారు. నాకు మైక్ వచ్చినాక నేను ఏం చెప్పినా, సరే మీ పిల్లలందరూ అయితే ఐదో తరగతి ఆరో తరగతి అయిపోయి పైపోయింది కాబట్టి మీకు ఎలాంటి అవకాశాలు లేవు, మా పిల్లలు ఎల్కేజీ చదువుతున్నారు కాబట్టి నా కొడుకు బిడ్డ ఇద్దరు, నేను కొడుకుని ఎక్కువ బిడ్డని తక్కువ చేయకుండా నాకు ఇద్దరు సమానమే కాబట్టి ఇద్దరు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు, ఆ ఇద్దరు తీసుకొచ్చి మీ గవర్నమెంట్
దెంగుతాడు. అరే
రేపు పోతుండ్రా
స్కూల్లో నెక్స్ట్ ఇయర్ నుంచి
పైకి దింపు రాదు, పైకి
కర్ర
ఇక్కడనే జాయిన్
దింపు,
ఉన్నారా
చేస్తాను చేయిస్తాను చెప్పిన, ఇక్కడనే జాయిన్
పైకి దింపు, పైకి
కర్ర ఉన్నారు అందరూ.
చేసిన.
వస్తే లైట్ లైట్ ఫుల్ పెట్టరా.
సార్లను ఎమ్మడి పడిన పది రోజులకు ఒకసారి పది రోజులకు ఒకసారి పది రోజులకు ఒకసారి స్కూల్కి వచ్చి మా పిల్లలకి ఏ మాత్రం చదువు తక్కువ వచ్చినా ప్రైవేట్ స్కూళ్ళ కన్నా ఏ మాత్రం మా పిల్లలు వెనకబడినా ఈ రోజు మా పిల్లలు మొక్కలు చిన్న మొక్కలు ఇట్లా వంగిరనుకో చక్కగా లేరు, మా పిల్లల జీవితాలు చెడిపోయినా మీ వలన అవుతుంది, మా పిల్లలకు మంచి విద్య మంచి విద్యను అందియాలని చెప్పి పది రోజులకు ఒకసారి వచ్చి సార్లకు గట్టిగా మాట్లాడి
అరే హరీష్ కుమార్ గారు
అరే కూర్చోరా నాన్న,
భయం చెప్పి, నేను మామూలుగా సార్ సార్ అనుకుని కాదు, మా పిల్లలు కూడా చదువు రాకుండా సార్ మీ భర్త మడతా నేను,
ఉండాలా హరీష్ కుమార్
దెంగుతారా నేను.
మా పిల్లలు చెడిపోతే అది మీ వల్లనే అని చెప్పి సార్లకు భయం పెట్టి
సన్న సన్న
ఏ అక్కడ
చెప్పి
సుల్లి వచ్చి పెడితే
అక్కడ అక్కడ అక్కడ
మంచి చదువు. ఆ రోజు మా పిల్లలే కాకుండా ఆ రోజు ఆ స్కూల్లో చదువుతున్న దాదాపు మా పిల్లల్ని జాయిన్ చేసినాక దాదాపు యాభై నుంచి ఎనభై తొంభై వంద మందికి చేరిందనమాట.
అక్కడ ఎవడు కనిపించాడు? ప్రదీప్ గాడు ప్రదీప్ గాడు
అంటే స్టెప్ బై స్టెప్ అయినా ఆ ఆ టైంలో చదివిన ప్రతి పిల్లలు మంచి ఎడ్యుకేషన్ వచ్చింది. ప్రతి సంవత్సరము గురుకులకు పది పన్నెండు పదిహేను మంది గురుకులకి వెళ్ళిండ్రు. మా పిల్లలు కూడా ఇప్పుడు గురుకుల ఇక్కడ నుంచి ఈడ చదివిన తర్వాతనే ఐదు చదివిన పూర్తి సరే ఐదు అయిపోయినాక ఐదు నుంచి అక్కడ కూడా మళ్ళీ ఐదు నుంచి గురుకులకు వెళ్ళిండ్రు. ఈరోజు మా పిల్లగాడు పాలిటెక్నిక్ ఫస్ట్ ఇయర్ హైదరాబాద్లో స్టేట్ ర్యాంకు అంటే రాష్ట్ర స్థాయిలో నూట నలభై ఒకటి ర్యాంక్ వచ్చింది మా బాబుకు. ఇక్కడనే చదివింది ఐదో తరగతి వరకు.
దివాకర్ కాదు, దివాకర్ కాదు.
తర్వాత మన గురుకులం వచ్చింది. పదో తరగతి వరకు గురుకుల కొల్లాపూర్ చదివిండు.
దివాకర్.
అక్కడ మళ్ళీ రాస్తే మళ్ళీ స్టేట్ ర్యాంక్ నూట నలభై ఒకటి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మూడు సంవత్సరాలు మాట్లాడు గవర్నమెంటే. నేను చదివాలంటే ఒక్కొక్క సంవత్సరానికి దాదాపు రెండు మూడు లక్షలు కావాలి. ఈ మూడు సంవత్సరాలకు ఐదారు లక్షలు కావాలి మా బాబు కాడికే. మరి నేను ఇప్పుడు మొదటి నుండి చిన్నప్పటి నుండి లెక్కేస్తే ఇప్పుడు పదకొండు తరగతి అంటే పదేళ్ళు అనుకో, పదేళ్ళ నుండి నేను మా పిల్లలకు లక్ష రూపాయలు ఖర్చు పెట్టలే.
డే దివాకర్ దర్రా.
కానీ అదే ప్రైవేట్ స్కూల్లో చదివితే పది లక్షలు కావాలి.
సరే నువ్వు సార్ దివాకర్ అని చూడదు.
అంటే నేను ఏమంటున్నా అంటే మనం మంచి స్నానం చేయించి మంచి బట్టలు.